హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు బాగురా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలైతే కోరుకుంటున్నాం. మేమైతే ఈరోజు పులిహోర చేసిన, బాక్స్ కూడా పులిహోర బాక్స్ కట్టేసిన చిన్నామెకి. ఇది ఇప్పుడంటే తినబెడుతున్నా కొంచెం అన్నం రైస్ పులిహోర.
ఈరోజు నేను క్లియర్గా చెప్పాలి న్యూస్.
ఏం చెప్పాలరా?
న్యూస్.
న్యూసా? చెప్పు.
స్పూన్ తోటి తింటావా?
సాయంత్రం ట్యూషన్లో ఏం పోకు ఇక, సరేనా?
తినేటనా స్పూన్ తోటి తింటావా?
సాయంత్రం ఊరికి పోయింది పెళ్ళి,
తినచ్చు.
అర్థమైందా? రాసినా లీడర్?
లీవ్ లెటర్ రాసింది.
రాసిన.
లీవ్ లెటర్
తిని తిను, టైం అవుతుంది అనుకుంటా. ఏడంటే ముందు పోతావా?
రాసలేదు
ముందు పో.
నువ్వు
ముందుకే.
నువ్వు తింటావా?
తింటా.
నువ్వు తిను, నువ్వు బాక్స్ బాక్స్ కట్టినా మాకు?
స్పూన్ తీసుకో మరి. బాక్స్ కట్టేసిన.
Tasting time.
తిను. సాయంత్రం ట్యూషన్లో పోకు, నేను 4 o'clock వస్తా.
డాడీ వస్తాడు.
ఊరికి పోయింది సాయంత్రం.
మైక్లో చెప్పి, మైక్లో చెప్పి.
నువ్వు దిగు, చెప్పినా ఇప్పుడు నీకు ఆల్రెడీ.
మైక్లో చెప్పు, నాకు ఒక్కసారి కూడా మైక్లో.
మైక్లోనా?
బైక్లో చెప్తాడు,
ఏమని?
పేరు చెప్తే వస్తుంది అనమాట.
ఆహా, అట్లా కూడా ఉందా? ఏమే
సాయంత్రం ఎన్నెలో పోదాం ఊరికి?
ఇక రాగానే పోదాం
రేపు మ్యారేజ్ అంటే ఈరోజు సాయంత్రం పోతున్నాం.
రేపు మ్యారేజ్.
చూపిస్తాం, కొన్ని వీడియోలు కూడా చూపిస్తాం, వల్లనే చూడుర్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కొన్ని పెళ్లి వీడియో కూడా చూపిస్తాము చూడండి.
చిన్న చిన్న క్లిప్లు ఏంటంటే కొంచెం పాటలు కూడా వస్తాయి కదా.
ఈ సాయంత్రం ఊరికి పోతాం. ఎవరది?
నర్మేట నర్మేట మండల్, జనగాం డిస్టిక్.
నర్మెట్, నర్మెట్ట అంట, జనగాం డిస్టిక్ నర్మెట్ట వెళ్తున్నాం సాయంత్రం. సాయంత్రం పోయి ఇక రేపు 2 days
2 days.
Cover పెట్టినా నాకు.
ఇహ ఈ మూత మనకు ఇట్లా తీయగానే ఊడిపోతుంది కదా, పక్కన తీయడానికి ఇట్లా మంచిగా అవుతుంది. అదైతే క్యారేజ్ అయితేనేమో మూత పెట్టేస్తుంది. ఇలా రైస్ కదా, పచ్చిట్లు బయటనే ఉన్నాయి, ఎండుతూనే లేవు బట్టలు అయితే పచ్చిగా ఉంటున్నాయి.
వాతావరణం కూల్ ఉంది, అది ఎండ వస్తలే.
పైన వేసి రావాలి జర గాలి కన్నా.
ఏడా నీళ్ళు తీసుకో, అలా ఉంచుకో. ఎప్పుడైనా తినేటప్పుడు నీళ్ళు తీసుకున్న వాళ్ళు అట్లా అవుతావు ఉందా ఖర్చు చెప్పు.
ఉంది.
మరి
సాక్సులు ఉన్నాయారా?
చూస్తా.
చూడు చూస్తున్నా
ఎంతైనా టైము
ఉంది సాక్స్.
ఉందా?
ఇక అన్నీ రాదు. సాయంత్రం పోనీకి అన్నీ చదువుకున్నాం, బట్టలు ఇట్లా అన్నీ చదివేసినాం.
టైం నేను తెచ్చుకోవాలి డబ్బులు.
టైం ఉందిగా. అవునా?
తిను.
ఈరోజు తొందరగా పోవాలి, తొందరగా.
అవునా? నడవాలి, అయిపోయింది కదా, నాకు కూడా అయిపోయింది.
వాటర్ ఏది?
ఈ పూజ ఉంది కదా, పూజ చేసి వచ్చిన తర్వాత వేసుకుంటా.
వాటర్.
అంతే. మంచి నవలు నీళ్ళు నింపిర్రా? వాటర్ నింపినారా?
వాటర్ నింపలే.
నడు మళ్ళీ.
ఇక నువ్వు డ్రెస్ వేసుకున్నా?
వేసుకుంటా. పూజ కావాలి ఇంకా, ఆమె దింపొచ్చిన తర్వాత పూజ
దీపం వచ్చినాక నిమ్మలంగా వేసుకో. పూలు అన్నీ పెట్టినాం కానీ దీపం ముట్టిస్తే.
పూజ చేస్తాం. అన్నీ చేసినాం కానీ పూజ ముట్టింది, దీపం ముట్టింది. నీళ్ళు నింపుతారా? 4 అయింది. నేసే ఉన్నావా?
ఈ లోపల వచ్చిందా?
ఓకే, ఇష్టం.
లోపల వచ్చినారు బయట?
సాయంత్రం అయింది. ఏమో స్కూల్ నుంచి వచ్చింది ఇంకా వాటర్.
లోపల వచ్చినారు బయటనే. ఇంకా నా ఫోటో టైం 3:30 అవుతుంది.
ఇదేం ఛాయా?
చాయ్.
ఛాయ్. ఇంకో గంట సేపట్లో ప్రయాణం పెళ్ళికి.
ఇంకా గంట పడుతుంది మాకు.
ఆ?
ఇంకా గంట పడుతుంది టైం.
ఇంకో గంట సేపట్లో ప్రయాణం.
గంట, గంటన్నర, గంటన్నర అవుతుంది.
ఇప్పుడు ఎంతో 4:30, 6కి వెళ్దాం ఇక. సో 6కి వెళ్దాం ఇక. అంతే, మళ్ళీ ఏం చేస్తాం? ఆరాలకి వెళ్దాం నిమ్మలంగా. ఆరాలకి వెళ్తే గంట సేపట్లో పోతాము, 7 వరకు వెళ్ళిపోతాము. ఆడికి ఆడికి మళ్ళీ 2 అవర్స్ అవుతుంది ఇక అటు పోనీ.
అన్న, నెక్స్ట్ ఇంకా రావాలి. చూడి. రైట్, ఓకే.
అట్లా జర. అప్పుడు అయిపోయింది కదా.
ఓకే.
అరే రా పూజ పూజ.
ఒరేయ్.
రైట్, ఓకే అక్క. అందరు భుజాలపై చేయండి, భుజాలపై చేయండి. ఓ సిటీ మీ వస్తువులో ఉంది కానీ పక్క పడి చూసేది లేదు. చేయండి అమ్మా.
ఆగాలి, ఇంకా చాలా మంది ఉన్నారు.
మళ్ళీ ఫోటోలలో రమ్మన్నారు, ఫోటోలు తీస్తారు.
ఇదేనా వీడియో?